Star nine news కి స్వాగతం.
దుండిగల్ మునిసిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం. బౌరంపేట గ్రామ పంచాయతీ సమీపంలో ఆడుకుంటున్న జస్విత్ అనే బాలుడిపై వీధి కుక్క దాడి చేసింది. బాలుడి కాలి తొడను పీకిన కుక్క తీవ్రంగా గాయపడిన బాలుడిని నారాయణగూడ హాస్పిటల్కు తరలించారు. వారి తల్లిదండ్రులు పొద్దున్నే పాల ప్యాకెట్ కోసమని అబ్బాయిని కిరాణం షాప్కు పంపించగా వీధి కుక్క బాలుడిపై దాడి చేసి అబ్బాయి తొడ భాగాన తీవ్రంగా గాయపరచగా వారి తండ్రి జేమ్స్ మున్సిపాలిటీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా మున్సిపల్ సిబ్బంది పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు.